నమస్తే అందరికీ, konaseema TV official స్వాగతం. మనం ఈరోజు గాడిలంక అంటే తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే ప్రస్తుతం కోనసీమ అంబేద్కర్ గారి జిల్లాలో ఉన్నాం మనం. గాడిలంక సహజ సిద్ధమైన మట్టితో చేసిన విగ్రహం. మనం ఇక్కడ విగ్రహాలు చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నారు. వీళ్ళ వీళ్ళ దగ్గర అయితే ముందుగానే ఆర్డర్ చేసుకుంటారు. ఆర్డర్ ప్రకారం విగ్రహాలను తయారు చేసి ఇచ్చేస్తుంటారు. ఇది ఎక్కడికి వెళ్తుందంటే రిలయన్స్ గాడిమొగ ఉంది కదా, వాళ్ళు మనం దీన్ని తయారు చేయమని చెప్పారు. పూర్తిగా మట్టితో చేసిన విగ్రహం మాత్రమే ఇది. ఎందుకంటే కాలుష్యం లేకుండా సహజ సిద్ధంగా మట్టితోనే వినాయకుని చేస్తారు వీళ్ళు. ఇక్కడ చూడొచ్చు మనం ఇక్కడ ఇది. ఇది కూడా చూసారా, మనకి ఇక్కడ మట్టితో చేశారు ఇది. ఇలా వినాయకుడిని మట్టితోనే విగ్రహాలు చేయడంలో వీళ్ళ ప్రసిద్ధి వినాయకుడి విగ్రహాలు. ఈయన ఒకసారి ఇంత మాట్లాడదాము. నమస్తే అండి, మీరు ఎప్పటి నుంచి ఇలా మట్టితో విగ్రహాలు చేయటం ప్రారంభించారు అసలు వినాయకుడికి?
నమస్కారం అండి. ఈ విగ్రహాలు తయారు చేయడం అనేది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి నేను డ్రాయింగ్ అయిన తర్వాత ఈ విగ్రహాలు తయారు చేయడంలో నేర్చుకున్నాను మా నాన్నగారి దగ్గర. ఇది మా తాతయ్య గారు ఫౌండేషను ఫస్ట్ జనరేషన్ అయిన పెద్దేటి వెంకన్న గారు, తర్వాత మా నాన్నగారు అచ్యుతరావు గారు సెకండ్ జనరేషను, తరుణ్ నేను, నా పేరు మాధవరావు. ఈ విగ్రహాలు ఇంచుమించుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నుంచి చేస్తున్నాను, డెబ్బై నాలుగు నుంచి. నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను, డ్రాయింగ్ హైయర్ లోయర్ పాస్ అయ్యాను. ఉద్యోగానికి వెళ్ళకుండా ఇవి మా నాన్నగారు మా తాతయ్య గారు పెట్టిన కళను కాబట్టి దీన్ని మర్చిపోకుండా చేయాలనే ధ్యేయంతో చేస్తున్నాను.
మనకి చూస్తే ఇక్కడ పదకొండు అడుగుల వినాయకుడి విగ్రహం మొత్తం మట్టితోనే చేశారు అసలు. ఆ మట్టితోనే చేశారు మొత్తం.
ఇదంతా మట్టి మట్టితోటి.
మీరు చాలా మంది అడిగితే చాలా లిమిట్స్ లోనే వినాయకుడి విగ్రహాలు చేస్తారని చెప్తున్నారు. అంటే అంటే మీ ఖాళీ లెక్క ఖాళీ ఉండకపోవచ్చు, అంటే ఇంకా చాలా చాలా విగ్రహాలు తయారు చేస్తారు. చాలా లిమిట్ లోనే ఆర్డర్లు తీసుకుని మేము పెద్ద మొత్తంలో మీకు ఆర్డర్స్ వస్తాయి అన్నారు. కానీ లిమిట్స్ లోనే వినాయకుడితో మట్టి వినాయకుడితో చేస్తున్నారు. మీకు ఈ బొమ్మ ఆర్డర్ ఇచ్చింది ఎవరండి?
ఇది సామర్లకోట వెళ్తుందండి.
సామాన్ కొట్టు వెళ్తుందండి.
ప్రతి సంవత్సరం పెడతారండి. ఈ సంవత్సరం పెద్ద పురమాయించారు సామర్లకోట, అక్కడ వాళ్ళకని తయారు చేసాం అదండి.
అంటే మట్టి మట్టితో చేయటం వల్ల కూడా మీకు ఎక్కువ కెమికల్స్ కలవకుండా ప్యూర్ న్యాచురల్గా చేయడం వల్ల మీ ఉద్దేశం ఏంటండి అసలు?
తర్వాత ఇది ఇప్పుడు పూర్వం అయితే చిన్న చిన్న విగ్రహాలు అంగుళం దగ్గర నుంచి ఐదు అడుగుల విగ్రహాల వరకు అన్ని రకాలు చేసేవాళ్ళం. వాటికి ఎనామిల్ కలర్స్ వేసేవాళ్ళు. ఇప్పుడు పర్యావరణం గురించి మట్టి విగ్రహాలు ప్రసిద్ధి కాబట్టి వితౌట్ కలర్ కలర్ వేయకుండానే విగ్రహాలు అందరూ తీసుకెళ్తున్నారు. పర్యావరణ పర్యావరణం దృష్టిలో ఉంచుకుని మేము మట్టి విగ్రహాలు తయారు చేసి ఇస్తున్నామండి. ఇది ఆర్డర్ మీదే ఒక రెండు మూడు నెలల ముందు ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ప్రకారం ఎన్ని అడుగులు కావాలంటే అన్ని అడుగులు తయారు చేస్తాం. మిగతా టైంలో దేశ నాయకుల విగ్రహాలు, ఫైబర్ విగ్రహాలు, కాంస్య విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు అన్ని కూడా అన్ని కూడా తయారు చేస్తూ ఉంటాం.
మీకు వెబ్సైట్ ఏమైనా ఉందండి? మిమ్మల్ని నెంబర్, ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చా? మీ ఫోన్ నెంబర్ మాకు చెప్తారా?
ఫోన్ నెంబర్ అండి double nine four eight four five double three five nine.
Okay అండి. మనకి మాధవరావు గారు ఈయన మూడు తరం మూడో తరం ఈయన, వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ నాన్నగారు, ప్రజెంట్ వీళ్ళు నాలుగో తరం కూడా ఇందులో ఎంటర్ అయిపోయింది. వాళ్ళ అబ్బాయి ఎంసీఏ చేశారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. జాబ్ వెళ్లకుండా తండ్రి గారి దగ్గరే ఉండి ఇలా దేశ నాయకులు విగ్రహాలు మీరు ఎవరి ఫోటో ఇచ్చినా అచ్చం అలాగే అచ్చుగుద్దినట్టు మాధవరావు గారు అలాగే వాళ్ళ అబ్బాయి గారు కూడా తీర్చిదిద్దడంలో దిట్ట. ఇక్కడ ప్రసిద్ధి చెందిన మట్టి వినాయకులను చేయడం కూడా వీళ్ళకి ప్రసిద్ధి. ప్రకృతిలో ప్రకృతిలో సహజంగా మమేకమైపోయిన అయిపోవాలన్న వీళ్ళ కోరికతో ఏ కల్తీ లేకుండా పూర్తిగా మట్టితో చేసిన విగ్రహాలు మూడు నెలల ముందు ఆర్డర్ ఇచ్చుకుంటే తయారు చేస్తానని చెప్తున్నారు. ఎక్కువ మొత్తాదులో ఇలా ఆర్డర్ ఇచ్చిన దేశ నాయకులు చాలా బిజీగా ఉంటారు కాబట్టి వీళ్ళు తక్కువ మొత్తంలో మనం వినాయకులను తయారు చేసాం ఈసారి అని చెప్తున్నారు. రెడీ అయిపోయినాయి అంటే ఇరవై ఏడో తారీఖున వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. సామర్లకోట ప్రియా పికిల్స్ అనే వాళ్ళు ఈ యొక్క పదకొండు అడుగుల విగ్రహాన్ని మనం వెనకున్న చూస్తున్నాం, దాన్ని ఆర్డర్ చేసుకున్నారు. ఇలా కొన్ని విగ్రహాలు కూడా మట్టితో మనం చూసుకున్నాం, మట్టితో తయారు చేశారు. కెమెరామెన్ కృష్ణమోహన్తో మధుశేఖర్, thank you.